కర్కాటక రాశి వారి గురించి ఎవ్వరూ ఊహించని నిజాలు, వీరి పూర్తి జీవితం కలలో కూడా ఊహించని సంఘటనలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి గురించి మనం తెలుసుకోవాల్సిన నిజాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కర్కాటక రాశి వారికి ఎటువంటి మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకును కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు వీరికి కలుగుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది మరి నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. ఇది నీటి మీద ఏమాత్రము అలజడి కలిగిన నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం అనేది చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారి గొడవలు, కోట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఆ విధంగా ఇంటి వ్యవహారాల్లో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనమైతే చెప్పుకోవచ్చండి. కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని సంఘటనలు అయితే వీరు ఎదుర్కొనబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది.
కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో సంపూర్ణ మనోబలంతో విజయాలు అనేవి సాధిస్తారు. చాప కింద నీరులాగా ఇబ్బందులు పెట్టేవారైతే ఉన్నారు, జాగ్రత్త. కలహాలతో కాలాన్ని వృధా చేసుకోకండి. ఆరోగ్యం విషయంలో ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. ఆత్మీయుల సలహాలు వీరికి ఉపకరిస్తాయి. శ్రీ గణపతిని ధ్యానించండి. వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు కూడా వేస్తారు. ఆర్థికంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. గొప్ప పనులు చేపడతారు. అనుకున్నది నెరవేరుతుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు కూడా ఉన్నాయి. కీలకమైన విషయాలు తీసుకునే ముందుగా కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. మంచి జరుగుతుంది. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారు. శ్రీ లక్ష్మీదేవిని స్మరించినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరుగుతుంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తూ ఉంటుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంటుంది. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి అధికంగా కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని వీరు గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి కూడా ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రం ఉండదండి. ఎవరితోనూ కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలని కలిసి తిరిగినటువంటి ఎటువంటి మనుషులను కూడా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం అనేది ఏ పని కూడా సొంతంగా వీరికి వీరు చేసుకోలేరు. అయితే వేరొకరు ప్రోత్సాహం ఉన్నట్లయితే కనుక ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చక్కగా చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరులకు బాధ్యతలను నెత్తిన పెట్టుకునే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. మీరు ఎక్కువగా ప్రయాణాలు చే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనముల పైనను, నౌకల పైనను, విమానముల పైన, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారము చేయవారు కను వీరు చక్కటి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. నీటిపైన ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయములు వ్యాపారములు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా కూడా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ యొక్క సొంత ఇంటికి ఎప్పుడప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి చాలా గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి తనము వీరి సొత్తు.
అదే విధముగా ఆదాయ వ్యయాల యందు కూడా చాలా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతాయి. ఈ రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన వీరికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల సంపదలు కలుగుతాయి. ఈ కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూలకాయము కలగవచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదర జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కావున ఈ రాశివారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటే వీరికి మేలు జరుగుతుంది. ఇక కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించి వీరికి మేలు జరుగుతుంది. కర్కాటక రాశి వారు పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్య రాగం ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ఇంద్రనీలము ధరించాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు జాతి పచ్చను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు చూపుడు వేలుకు బంగారంతో చేయించినటువంటి కనకపుష్య రాగాన్ని ఒక గురువారం రోజున శివాలయంలో శివునికి అభిషేకం చేయించి ధరించి ఉండాల్సి ఉంటుంది. అలాగే వీరికి శనగలు కూడా దానం ఇస్తే మేలు జరుగుతుంది. పుష్యమి నక్షత్రం వారు వెండిలో మధ్య వెలునకు ధరించాలి. శివాలయంలో శివునికి అభిషేకం చేసిన తదుపరి ధరించాలి. అలాగే నల్ల నువ్వులను దానం ఇవ్వాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు ఒక బుధవారం రోజున చిటికిన వేలుకు బంగారంతో జాతి పచ్చను ధరించాలి. ఉదయించే సమయంలో విష్ణు అష్టోత్తర పూజ చేయించాలి. అలాగే పసుపు కూడా దానం ఇవ్వాలి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.